ఈరోజు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆ నవరత్నాలతో పాటు ఇంకా అప్పుడు మాట ఇవ్వనివి కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు చేయటానికి ఆయన ముందుకెళ్తున్నప్పుడు, ప్రజల్లో ఆయనకున్న ఆదరాభిమానాలు ఇంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు పరిణితి కలిగిన ఏ రాజకీయ నాయకుడు కూడా పార్టీ మారే ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో చేయడు. నేను తర్వాత అసలు సుజనా చౌదరి గారు ఏం మాట్లాడారా అని చెప్పి కూడా నేను ఆయన మాట్లాడిన ఇంటర్వ్యూని కూడా నేను ఇందాక ఒక గంట గంటన్నర క్రితం నేను చూడటం జరిగింది. ఆయన టీడీపీ నుంచి వచ్చున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎందుకు వదులుకున్నారు అది వాళ్ళ అంతర్గత వ్యవహారం. చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని వదులుకున్నారు, వదులుకుంటాం రైటా తప్ప అన్న దాని గురించి నేను మాట్లాడను. కానీ ఆయన టీడీపీలో ఒక పెద్ద నాయకుడిగా ఉన్నారు, కేంద్ర మంత్రివర్గంలో కూడా ఉన్నారు. కాబట్టి టీడీపీలో అందరితో ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉంటే ఉండుండొచ్చు. ఆయన 20 మంది టీడీపీ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని చెప్పినప్పుడు ఒక విలేకరి వైసీపీ వాళ్ళు కూడా టచ్లో ఉన్నారా అని అడిగినప్పుడు ఆయన లేరు అని చెప్తే మరి ఆయనకి ప్రెస్టేజ్కి భంగం అనుకున్నారు, ఏమనుకున్నారు, ఉన్నారు అని ఒక మాట అనటం జరిగింది. అంతకుమించి పెద్దగా సుజనా చౌదరి గారు అన్నారని నేను చూసిన ఆ లిమిటెడ్ పోర్షన్లో అయితే లేదు. ఎందుకంటే అసలు ఎవరూ కూడా మతి ఉన్న ఏ నాయకుడు కూడా రాష్ట్రంలో ఇంకొక 25 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంటుంది అని ప్రజలందరూ భావిస్తున్నప్పుడు ఇంత మంచి ముఖ్యమంత్రి ఉండగా ఆ వేరే పార్టీ మారతారు అని నేను ఎట్టి పరిస్థితుల్లో అనుకోను. కానీ నాకు ఒకటి మటుకు నేను ఒక్కరు కూడా మా పార్టీ నుంచి మారవలసిన అవసరం లేదని చెప్తూ ఈ సందర్భంలో నేను స్పెసిఫిక్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక సంవత్సరం పట్టినా సంవత్సరంన్నర పట్టినా ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి సుజనా చౌదరి గారు అయితే మా పార్టీలోకి వచ్చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన పరిణితి కలిగిన రాజకీయ నాయకుడు కాబట్టి, పార్టీ దినదినాభివృద్ధి ఎలా చెందుతుందో చూస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఆయన for his continuation in politics ఆయన మా పార్టీలోకి వచ్చేసే అవకాశం ఉంది. మా ముఖ్యమంత్రి గారు కన్సిడర్ చేస్తే తప్ప ఆయన పార్టీలోకి ఎవరు కూడా వెళ్ళే అవకాశం లేదు. టచ్లో ఉన్నారు అని అంటే రాజకీయంగా ఎవరో టచ్లో ఉంటండి. ఇవాళ పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు సెంట్రల్ హాల్లో అందరూ కలుసుకుంటాం. సుజనా చౌదరి గారినే కాదు, మొత్తం అందరూ కూడా అన్ని పార్టీల్లోనే అందరూ కలుసుకుంటాం. అంటే పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు అందరూ టచ్లో ఉన్నట్టే లెక్క. That doesn't mean పొలిటికల్గా టచ్లో ఉన్నట్టు కాదు, సోషల్గా టచ్లో ఉన్నట్టు లెక్క. పొలిటికల్గా కూడా ఇప్పుడు మేము కొన్ని సమస్యల మీద, రాష్ట్రానికి రావాల్సిన సమస్యల మీద, ఇప్పుడు మొన్న కూడా నెల రోజుల క్రితం కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అమిత్ షా గారిని, ప్రధానమంత్రి గారిని రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి, వేరే కోల్ లింకేజీల గురించి, వీటి గురించి మాట్లాడటం జరిగింది. అంటే ప్రధానమంత్రి గారిని కలిసినంత మాత్రాన టచ్లో ఉన్నట్టు, రాజకీయంగా టచ్లో ఉన్నట్టు కాదు కదా. ఒక పొలిటికల్ పార్టీగా, కేంద్రంలో పరిపాలిస్తున్న పార్టీగా, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిగా ఒకరితో ఒకరికి సన్నిహిత సంబంధాలు ఉండటం అనేది అవసరం. అంత మాత్రం చేత దాన్ని టచ్లో ఉన్నారంటాం చాలా తప్పు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మా పార్టీలో అందరితో కూడా రెగ్యులర్గా మేము మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రజల్లో రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతున్న ప్రజాదరణ చూడలేక ఏదైనా టీడీపీ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రాస కోసం చౌదరి గారు అలాగ మాట్లాడి ఉండొచ్చు తప్ప ఒక్కడంటే ఒక్కడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నవాళ్ళు సుజనా చౌదరి గారి ఆహ్వానం మేరకు సుజనా చౌదరి గారి పార్టీలోకి వెళ్ళి అవకాశం అన్నది లేదు, ఆ అవసరం రాదు. నా రిక్వెస్ట్ ఏంటంటే సుజనా చౌదరి గారికి, అయ్యా దయచేసి మీతోటి ఎవడైనా టచ్లో ఉంటే ఆ పేరు చెప్పండి, మిమ్మల్ని ఎప్పుడు కలిసాడో చెప్పండి. అంతేగాని పార్టీలో ఇటువంటి నిందలు వేసి, ఎందుకంటే అనుమానం రావచ్చు, పార్టీ నాయకుడికి అనుమానం రావచ్చు, సుజనా చౌదరి గారు ఇలా టచ్లో ఉన్నాడు అని చెప్పాడంటే ఎవరైనా టచ్లో ఉన్నారా అని అసందర్భంగా మాట్లాడితే అన్నెసరీగా కమ్యూనికేషన్ గ్యాప్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. దయచేసి కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు సుజనా చౌదరి గారు. సుజనా, మీకు నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయితే ఎవరు అప్రోచ్ అయ్యారో పేర్లు చెప్పండి. ఇలాంటి ఫెయిలర్స్ గురించి మాట్లాడి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. ఎందుకంటే 4 సంవత్సరాలు 4 సంవత్సరాల పైన మీరు కేంద్ర మంత్రిగా పనిచేశారు. మీరు తెలుగుదేశం నుంచి బీజేపీలోకి వెళ్ళారు. Whatever may be the reason, మీరు పార్టీ మారారు, ఫైన్. కానీ మీరు వెళ్ళారు కాబట్టి వైసీపీ నుంచి కూడా ఇప్పుడు చాలామంది టచ్లో ఉన్నారు అని మాట్లాడటం అది సమంజసం కాదు. ఇంతటితో తెలుగుదేశం నుంచి ఎంతమంది వస్తే అంతమందిని తీసుకెళ్ళండి, 20 మందిని తీసుకెళ్ళండి మీరు అన్నట్టు. కానీ మా ఎంపీల మీద దయచేసి మీరు ఎటువంటి ఊహాజనితంగా మాట్లాడవద్దనేది it is my suggestion and it is my request Chowdary గారు.